Bharati Raja's Manasuporallo మరల మరల మదిని మీటే మధుర స్మృతులు.
యశు ప్లీజ్ నా అకౌంట్లోకి డబ్బులు వేయవా? బాబుకి సడన్గా ఒంట్లో బాగోలేదు అన్న మెసేజ్ చూసి కన్ఫ్యూజ్ అవుతూ ఎవరు మీరు, బాబు ఎవరు అంటూ మెసేజ్ పెట్టేంతలోనే కావాలంటే చూడు, ఓ అరగంట క్రితం ఆడుతూ పాడుతూ ఉన్న బాబు ఇప్పుడు ఎలా నీరసించి మూసిన కళ్ళు తెరవకుండా పడుకున్నాడో అన్న మెసేజ్తో పాటు రెండు వీడియోస్ ఫోన్లో రావడం చూసి వాటిపై క్లిక్ చేశాడు. మొదటి దాంట్లోని బాబు ఆడుతూ నవ్వుతూ నాన్న నాన్న అంటున్నాడు. వీడియో ఆన్ అయి బాబుని చూడగానే అప్రయత్నంగానే అతని చేతులు బాబు ముఖాన్ని తాకాయి. అలాగే బాబు నోటి నుండి నాన్న అన్న పిలుపు వినగానే అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. ఓ రెండు మూడు సార్లు అదే వీడియోని ప్లే చేసి చూస్తూ ఎందుకో ఆ బాబు పిలుపుకి మురిసిపోతూ ఉంది అతని మనసు. రెండో వీడియో కూడా ఉంది అని గుర్తుకు వచ్చింది. దాంతో పాటు బాబుకి ఒంట్లో బాగోలేదు అన్న మెసేజ్ కూడా. ఆత్రంగా రెండో వీడియోని ఆన్ చేశాడు. అందులో బాబు కన్ను తెరవకుండా కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఇంతకు ముందున్న యాక్టివ్నెస్ బాబులో లేదు. ముఖమంతా ఎర్రగా అయిపోయి కళ్ళు మూసుకుని ఉన్నాడు. అది చూసి అతని మనసు కలుక్కుమంది. వెంటనే లోహిత్ అని అరిచాడు. అలా సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఎస్ సార్ అంటూ అతని పిఏ లోపలికి వచ్చాడు. ఓ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకో. ఆ నెంబర్ ఎవరిదో, వాళ్ళు ఎక్కడుంటున్నారో ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఒక half an hour, no no ఒక టెన్ మినిట్స్లో నా ముందుండాలి అంటూ ఆర్డర్ పాస్ చేశాడు. ఓకే సార్ అలాగే అంటూ వెంటనే ఆ నెంబర్ని నోట్ చేసుకున్నాడు లోహిత్. బాస్ గొంతులో తీవ్రతను బట్టి అది ఎంత ఇంపార్టెంట్ వర్కో లోహిత్కి అర్థమైంది. ఆ నెంబర్ చూస్తూ డోర్ దగ్గరికి వెళ్ళేవాడు కాస్త ఆగిపోయి మళ్ళీ ఆ నెంబర్ని ఒకసారి చెక్ చేసుకుని, బాస్ ఇది మీకు కొత్తగా అపాయింట్ చేసిన సెక్రటరీ నెంబర్ అని చెప్పాడు. Are you sure అంటూ లోహిత్ వైపు మరో మారు కన్ఫర్మేషన్ కోసం చూశాడు. Yes sir, hundred percent sure అన్న లోహిత్ సమాధానానికి సాటిస్ఫాక్షన్ అయి, అలా అయితే ఓకే, వెంటనే అడ్రస్ తీసుకో, మనం ఆమెను కలవాలి అంటూ హడావిడిగా క్యాబిన్ నుండి బయటకు వెళ్తున్న బాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఇంకా ఆఫీసులో జాయిన్ అవ్వని అమ్మాయిని వాళ్ళ బాస్ ఎందుకు ఇంత సడన్ గా కలవాలి అనుకుంటున్నారు అన్న ఆలోచనతోనే అతన్ని ఫాలో అయ్యాడు లోహిత్. ఓ అరగంట తర్వాత మిడిల్ క్లాస్ కుటుంబాలు నివసించే ఓ కాలనీ ముందు ఒక పడవలాంటి కారు వచ్చి ఆగింది. అందులో నుండి లోహిత్ వేగంగా దిగి వెనక వైపు ఉన్న కారు డోర్ ని ఓపెన్ చేశాడు. ఇక్కడ నుండి కారు ముందుకు వెళ్ళదు సార్, మనం నడిచే వెళ్ళాలి అని లోహిత్ వినయంగా చెప్పాడు. కారులో ఉన్న అతను అలాగే అన్నట్టు చూసి లోహిత్ వెనక నడుచుకుంటూ వెళ్ళాడు. వాళ్ళకి కావాల్సిన ఇల్లు రావడంతో వెళ్ళి తలుపు కొట్టారు. అప్పటికే తాను రాంగ్ పర్సన్ కి మెసేజ్ చేశానని, అది తన కొత్త బాస్ నెంబర్ అని చూసుకుని అతనికి సారీ మెసేజ్ పెడదామని, లేదు రేపు స్వయంగా కలిసి సారీ చెప్దాం అని ఆగిపోయి తల పట్టుకుని కూర్చున్న ఆమె తలుపు కొట్టిన శబ్దం విని ఈ టైంలో ఎవరు వచ్చుంటారు అని అనుకుంటూ వెళ్ళి తలుపు చిన్నగా తీసింది. ఎదురుగా లోహిత్ని చూసి ఇంతకు ముందు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అతను పరిచయం కావడంతో, సార్ మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉండగానే అతని వెనుక ఆరడుగుల ఎత్తులో బ్లాక్ కలర్ రైమండ్ సూట్ వేసుకుని ముట్టుకుంటే మాసిపోయేంత స్కిన్ టోన్ లో బ్రాడ్ షేడ్స్ పెట్టుకుని తన ముందు నిలిచిన అతన్ని షాకే చూస్తూ నిలబడిపోయింది. ఆమె కన్నా ఎక్కువ షాకుగా తన ఎదురుగా ఉన్నది ఆమె కదా అనుకుంటూ నమ్మలేనట్టుగా చూస్తూ తన కళ్ళకు ఉన్న గగుల్స్ ని తీశాడు అతను. సార్ని వాళ్ళ ఇంటి ముందు చూసి ఆమె షాక్ అయ్యిందంటే అర్థం ఉంది, కానీ సార్ ఎందుకు ఆమె కన్నా ఎక్కువ షాక్ అయ్యారు అన్న అయోమయంతోనే, మిస్ వర్ధిని మీకు కొత్తగా అపాయింట్ చేసిన సెక్రటరీ అని పరిచయం చేస్తూ అలాగే వర్ధిని వైపు చూసి ఇతను మన బాస్ వైవిఆర్ అంటూ ఇద్దరిని ఒకరికొకరు పరిచయం చేశాడు లోహిత్. వైవిఆర్ అంటే అని మనసులోనే అనుకుంటూ అతన్నే చూస్తున్న ఆమెనే చూస్తూ సోడా బుడ్డి అంటూ అప్రయత్నంగా పిలిచాడు అతను.